రిపబ్లిక్ డే సందర్భంగా విజయ్ దేవరకొండ పద్నాలుగు సినిమా షూటింగ్ని అధికారికంగా ప్రారంభించారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మించే ఈ సినిమాలో హాలీవుడ్ నటుడు ఆర్నాల్డ్ వోస్లు విలన్గా నటించబోతున్నట్టు సమాచారం. Hollywood blockbusters The Mummy, The Mummy Returns వంటి ఎన్నో సినిమాల్లో విలన్గా నటించిన ఆర్నాల్డ్ వోస్లు ఇప్పటివరకు ఇండియన్ సినిమాల్లో నటించలేదు. ఈ వార్తలు నిజమైతే ఆర్నాల్డ్ వోస్లు నటించబోయే తొలి భారతీయ చిత్రంగా నిలుస్తుంది విజయ్ దేవరకొండ పద్నాలుగు సినిమా. బాలీవుడ్ మ్యూజిక్ ద్వయం అజయ్ అతుల్ ఈ సినిమాకి సంగీతం అందించబోతున్నారు. ఇంతకుముందు తెలుగులో ఆదిపురుష్ సినిమాకి నాలుగు పాటలకు సంగీతం అందించారు అజయ్ అతుల్. అంతేకాకుండా ఫ్రెంచ్ సినిమాటోగ్రాఫర్ ఎరిక్ గాటియర్ ఈ సినిమాకి పనిచేయబోతున్నాడు. వీరితో పాటు మరికొంతమంది హాలీవుడ్ టెక్నీషియన్లతో తెరకెక్కబోతున్న విజయ్ దేవరకొండ తర్వాతి సినిమాని అతని కెరీర్లోనే బిగ్గెస్ట్ బడ్జెట్ మూవీగా నిర్మించబోతోంది మైత్రి మూవీ మేకర్స్ సంస్థ. ఇరవై ఐదు ఏళ్ల క్రితం కలిసుందాం రా మూవీతో ఇరవై ఐదు కోట్ల గ్రాస్ వసూలు చేసిన తొలి తెలుగు హీరోగా నిలిచాడు victory venkatash. మళ్లీ ఇన్నాళ్లకు సంక్రాంతికి వస్తున్నాం మూవీతో సీనియర్ హీరోల్లో రెండు వందల యాభై కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసిన మొదటి హీరోగా నిలిచాడు. రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి విడుదలైన మెగాస్టార్ చిరంజీవి వాల్తేరు వీరయ్య మూవీ రెండు వందల ముప్పై ఆరు కోట్ల గ్రాస్ వసూళ్లు సాధించింది. ఇప్పటిదాకా సీనియర్ హీరో సినిమాల్లో ఇదే హైయెస్ట్. అయితే కెఎస్ బాబీ దర్శకత్వంలో వచ్చిన వాల్తేరు వీరయ్య సినిమా బడ్జెట్ నూట నలభై కోట్లు. అనిల్ రావిపూడి తెరకెక్కించిన సంక్రాంతికి వస్తున్నాం మూవీ బడ్జెట్ కేవలం యాభై కోట్లు మాత్రమే. ఇప్పటికే ఎనభై కోట్లకు పైగా లాభాలు రాబట్టిన సంక్రాంతికి వస్తున్నాం మూవీ నూట ముప్పై కోట్లకు పైగా షేర్ వసూలు చేసింది. ఇప్పటికే బుక్మై షో యాప్లో సంక్రాంతికి వస్తున్నాం మూవీకి మూడు మిలియన్లకు పైగా టికెట్లు బుక్ అయ్యాయి. ఒక్క నైజాం ఏరియాలోనే ముప్పై కోట్ల షేర్ రాబట్టిన సంక్రాంతికి వస్తున్నాం మూవీ తెలుగు రాష్ట్రాల్లోనూ సంచలన వసూళ్లు సాధిస్తూ మూడు వందలు కోట్ల గ్రాస్ దిశగా పరుగులు పెడుతోంది. మూవీ ఇప్పటికీ భారీ లాభాల్లోకి వచ్చినా చిత్ర యూనిట్ ప్రమోషన్స్ ఆపడం లేదు. ఇది మూవీ వసూళ్లు స్టడీగా నిలబెడుతోంది. ఫ్యామిలీ ఆడియన్స్ని థియేటర్లకు పరుగులు పెట్టేలా చేస్తోంది. పద్మభూషణ్ పురస్కారాన్ని బిరుదుగా కాకుండా బాధ్యత భావిస్తున్నానని ప్రముఖ సినీ నటుడు టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ తెలిపారు.
తన సేవలను గుర్తించి పద్మభూషణ్ అవార్డు ప్రకటించిన కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు చెబుతున్నారని తెలిపారు. తన తండ్రి ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఇది ప్రజల కోరిక అని, త్వరలోనే ఆయనకు భారతరత్న వస్తుందని ఆశిస్తున్నట్టుగా పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా శనివారం రోజున పద్మ అవార్డులను ప్రకటించింది. అందులో నందమూరి బాలకృష్ణను పద్మభూషణ్ పురస్కారానికి ఎంపిక చేసింది. ఈ క్రమంలోనే నందమూరి బాలకృష్ణకు పలువురు సినీ ప్రముఖులతో పాటు రాజకీయ ప్రముఖులు కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నారు. ఈ పురస్కారంతో తాను చేస్తున్న పనులకు మరింత ప్రోత్సాహం లభిస్తుందని తెలిపారు. తన అభిమానులే తన గుండె చప్పుడని అన్నారు. వాళ్లకు ఏమిచ్చినా రుణం తీర్చుకోలేనని తెలిపారు. ఇంతమంది అభిమానులు ఉండటం పూర్వజన్మ సుకృతం అని పేర్కొన్నారు. తన అభిమానులు తన నుంచి ఏమీ ఆశించరని, తాను చేస్తున్న పనులకు ప్రతిస్పందనగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నారని చెప్పారు. సినీ పరిశ్రమలో యాభై ఏళ్లు దాటిందని, వరుసగా మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలుపొందానని, నాలుగు సినిమాలు వరుసగా విజయం సాధించాయని, తనకు సరైన టైంకే ఈ పురస్కారం వచ్చిందని అన్నారు.